సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దు. హిందూ సనాతన ధర్మంలో పూజ, ఆరాధన, విశ్వాసాలకు ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, జీవితంలో నిద్ర లేచింది మొదలు నిద్రపోయే వరకు చేసే పనులు మన జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తాయని విశ్వాసం. అందుకనే శాస్త్రాల్లో రోజు మనిషి అనుసరించాల్సిన ముఖ్యమైన నియమాలను పేర్కొన్నారు. సూర్యాస్తమయం తర్వాత గోళ్ళు, జుట్టు కత్తిరించవద్దు. జుట్టు క్షవరం చేయించుకోరాదు. ఇలా చేయడం వల్ల అప్పుల బాధలు పెరుగుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యాస్తమయ సమయంలో నిద్రించడం అశుభం. ఇలా చేసే వారి ఇళ్లల్లో శాంతి సౌఖ్యాలు ఉండవు అని అంటారు. దీంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. సూర్యాస్తమయం తరువాత తులసి చెట్టుకు నీరు సమర్పించకూడదు లేదా తులసి చెట్టును తాకరాదు. సూర్యాస్తమయం సమయంలో పాలు, పెరుగు, పసుపు, ఉప్పు, చింతపండు దానం చేయరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.